Welcome to my channel Malli Rajavarapu. ఏంట ఈ మధ్య అందరూ పచ్చళ్ళు బిజినెస్ బాగా స్టార్ట్ చేశారు. అండ్ ఫాలోవర్స్ పెరగ పెరగగానే ఇంకా పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేశారు కదా. ఎవరి పచ్చళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళు హైలైట్ చేస్తున్నారు, హైప్ చేస్తున్నారు. సరే, మనం అన్నీ సబ్స్క్రైబ్ మనం కూడా అన్నిటినీ ఫాలో అవుతున్నాం కదా, ఒకసారి ట్రై చేద్దాము. సమ్మర్లో పచ్చళ్ళు తినాలనిపిస్తుంది అనమాట. కారం కారంగా ఏమన్నా మంచి పికిల్స్ తిందాము. రెగ్యులర్గా తినే పికిల్స్ మన అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు చేస్తూ ఉంటాం కదా, బట్ నాన్ వెజ్ పికిల్స్ అనేవి మ్యాక్సిమం బయట అవైలబుల్ అవుతున్నాయి, మన ఇంట్లో చేయడం కష్టం కదా అని చెప్పని ఆన్లైన్లో ఆర్డర్ అయితే చేసుకున్నాను. దాంట్లో ఫస్ట్ ఫస్ట్ నేను ఏ దేనికి వెళ్ళాను అంటే టైగర్ వైటీ ఛానల్కి వెళ్ళాను అనమాట. నేను ఫాలో అవ్వను కాబట్టి నేను ఫాలో అవుతాను ఆ ఛానల్, రెగ్యులర్గా వీడియోస్ చూస్తాను. బట్ అందరు ట్రై చేస్తున్నారు కదా పికిల్స్, మనం కూడా ఒకసారి దీంట్లో ట్రై చేద్దామని చెప్పని పల్లెటూరు పచ్చళ్ళుకి వెబ్సైట్కి వెళ్ళి పికిల్స్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఫస్ట్ నేను చికెన్ పికిల్ ఆర్డర్ పెడదాం అనుకున్నాను, ఎందుకంటే నేను చికెన్ పికిల్ ఒకసారి తిన్నాను బయట. సరే చికెన్ పికిల్ ట్రై చేద్దాము ఎలా ఉందో ఏంటో ఫస్ట్ అని చెప్పని అది పెడదామని వెళ్ళిన తర్వాత ప్రాన్స్ పికిల్ కూడా కనిపించింది అనమాట. ప్రాన్స్ పికిల్ కూడా ఏంటంటే ఏ పికిల్ తీసుకున్నా కానీ టైగర్ టెన్ కోడ్ యూస్ చేస్తే టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది అని చెప్పన్నారు, కూపన్ అప్లై చేస్తే. సరే అని చెప్పని ఇంకా చికెన్ ఏంటి బయట కూడా తింటాం, బయట కూడా అవైలబుల్గా ఉంది కదా, మనం ఇన్ కేస్ మనం ట్రై చేసినా చికెన్ పికిల్ ట్రై చేయొచ్చు. ఆ ప్రాన్స్ పికిల్ అనేది మనం ట్రై చేయలేము, నేను ఇంతవరకు వండలేదు, ఆ ప్రాన్స్ని కూడా టచ్ కూడా చేయలేదు. తినడం అయితే తిన్నా కానీ వాటిని డైరెక్ట్గా నేను ఏ ప్రాసెస్ అయితే చేయలేదు. సరే ట్రై చేద్దాం ప్రాన్స్ పికిల్ ఎలా ఉంటుందా అని చెప్పని టైగర్ వైటీ మాయా అనే ఛానల్లో వాళ్ళు ప్రాన్స్ పికిల్ గురించి చెప్పిన హైప్కి నేను అట్రాక్ట్ అయ్యి ఆ ప్రాన్స్ పికిల్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఆర్డర్ పెట్టిన తర్వాత నా తిప్పలు తిప్పలు కాదండి, ఆర్డర్ పెడితే నాకు ఆర్డర్ డీటెయిల్స్ రాలేదు. అసలు ప ఒక పర్సన్ కానీ ఒక మెసేజ్ కానీ ఒక వాట్సాప్ కానీ ఏమీ లేదు. అసలు మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిందని చెప్పలేదు, పలానా రోజు వస్తుందని కూడా చెప్పలేదు. జస్ట్ ఆర్డర్ డీటెయిల్స్ పంపించండి మేము ట్రాక్ చేస్తామంటారు. నేను ట్రాక్ చేయడానికి ఆర్డర్ డీటెయిల్స్ అడుగుతుంటే వాళ్ళు మళ్ళీ నన్నే అడిగారనమాట. తిప్పలు తిప్పలు కాదు, అసలు టూ డేస్ అయితే నేను అసలు వస్తుందా రాదా, వీళ్ళకి ఏం చేసినా వాళ్ళు రిప్లై, అదేమో automatic generated system generated messages అనమాట, ఆటోమేటిక్గా వస్తున్నాయి. మనం కాంటాక్ట్ అవుదామంటే వాళ్ళ నెంబర్ అయితే ఏం లేదు, అన్ని వాట్సాప్ నెంబర్ తప్ప, బిజినెస్ అకౌంట్. ఇంకా రాదని నేనైతే ఇంకా వదిలేసుకున్నాను. ఫైనల్లీ నాకైతే ఒక ఎస్టర్డే ఈవినింగ్ వచ్చేసింది అనమాట. అంటే త్రీ డేస్ తర్వాత వచ్చేసింది. బట్ ఏంటంటే వీళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫ్రీ డెలివరీ ఉందన్నమాట. లోకల్ హైదరాబాద్ వాటికి ఫ్రీ డెలివరీ ఉంది. మ్యాక్సిమం అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఫిఫ్టీయో హండ్రెడో ఎయిటీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వేస్తూ ఉన్నారు కదా. బట్ వీళ్ళు ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా వేశారు. త్రీ డేస్లో వచ్చేసింది. బట్ ఇచ్చారు షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా అని ఉంది, కానీ బట్ వాళ్ళు ప్రాపర్గా కమ్యూనికేట్ అయితే బాగుండేదని నాకు అనిపించింది. ఎందుకంటే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిందండి, మీకు వస్తుంది పలానా రోజు అని చెప్పని చెప్తే ఇంకా బాగుండేది అనిపించింది. దీంట్లో non veg pick non veg పికిల్స్లోకి వెళ్ళాను. నాన్ వెజ్ పికిల్స్లోకి వెళ్ళిన తర్వాత ప్రీవియస్గా నేను ఆర్డర్ పెట్టినవి ఇలా వచ్చాయన్నమాట. My order number details వచ్చినాయి. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ టు ఆర్డర్ స్టేటస్ చూడాలంటే ప్రొవైడ్ your order details అన్నారు. ఆర్డర్ డీటెయిల్స్ అంటే నేను మన నెంబరు అండ్ మెయిల్ ఇస్తాం కదా, అది పెట్టాను. కానీ అది పెడితే వాళ్ళు ఏమన్నారంటే we couldn't find an order with the order number అంటున్నారు. సరే ఆర్డర్ నెంబర్ తోటి అలా కాకపోతే మరి నేను ఎలా ఆర్డర్ డీటెయిల్స్ నేను తీసుకోవాలి అని చెప్పని నేను మెసేజ్ పెట్టాను అనమాట. మెసేజ్ పెట్టి నేను పే చేసింది పేటిఎం ద్వారా ఎంత పే చేశాను, దేనికోసం పే చేశాను అండ్ కూపన్ అప్లై చేశాను అని చెప్పని ఇట్లా పెట్టాను అనమాట. ట్రాక్ my order పెట్టండి అని చెప్పండి. అంటే ఆర్డర్ స్టేటస్ చూడాలంటే ప్రొవైడ్ your order details అన్నారు. ఆర్డర్ డీటెయిల్స్ రావాలి అంటే వాళ్ళ ఆర్డర్ డీటెయిల్స్ మెసేజ్ కానీ చాట్ కానీ అసలు రిప్లై కానీ ఏమీ లేదు. నేను మెస్ పే చేశాను అంతే, ఇంకా వెబ్సైట్ బ్యాక్ వచ్చేసాను. కానీ దాంట్లో ఆర్డర్ డీటెయిల్స్ కానీ ఇంకేమి మనం అయితే నాకు మనకైతే ప్రొవైడ్ చేయలేదు, మెసేజ్ కూడా చేయలేదన్నమాట. సరే మెసేజ్ కూడా చేయలేదు, అసలు ఇది వస్తుందా రాదా, మనీ అయితే పే చేసాము, అసలు మన ఆర్డర్ డీటెయిల్స్ ట్రాకింగ్ ఐడి ఏమీ మనం తీ తీసుకోలేకపోతున్నాం అనమాట. ఇంక ఇదైతే ఇంకా నాకైతే ఇంకా పచ్చడి రాదని చెప్పని <laughs> వదిలేసుకున్నాను నేనైతే.
Palleturi pachallu just subscriber brother if not deliver.
సడన్గా ఫోన్ ఈవినింగ్ కాల్ చేసి మేము డిటీడీసీ నుంచి కాల్ చేస్తున్నామండి, మీ address ఎక్కడ చెప్పండి కరెక్ట్గా అని చెప్పని అడిగారు.
I think gone to
అయ్యో బాబాయ్, నా అసలు ఎవరబ్బా ఏంటా అనుకుంటే డిటీడీసీ అన్నారు.
ఇలా అయితే నేను ఆర్డర్ పెట్టాను.
సరే డిటీడీసీ కొరియర్ అంటే ఇంకా అదే అయ్యి ఉండొచ్చులే పచ్చళ్ళు అనుకున్నాను. అమ్మయ్య అనిపించింది, పోనీలే నా డబ్బులు వేస్ట్ కాలేదు, లేదంటే ఇంట్లో తెలిస్తే ఏమంటారా అని భయపడ్డాను. ఈ ప ఇంకా బాక్స్ వచ్చిన తర్వాత ఇంకా ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసి ట్రై చేద్దామా అని చెప్పని ఎగ్జైట్గా ఉన్నాను. ఈవినింగ్ కదా వచ్చింది కాబట్టి నైట్ రైస్లో తిందాంలే అని చెప్పని అప్పటి వరకు ఆ బాక్స్ని చూస్తా ఎప్పుడు ఓపెన్ చేద్దామని దానికల్లా చూస్తూ ఉన్నాను అనమాట. ఫైనల్గా ఓపెన్ చేశాను. ఈవినింగ్ వచ్చేసి నైట్ డిన్నర్కి ఓపెన్ చేశాను అనమాట. ఇంక ఇట్లాగా బాక్స్ ఓపెన్ చేయగానే వాళ్ళు ఏటో ప్రిస్క్రిప్షన్ లెటర్ లాగా ఒకటి ఇచ్చారనమాట. ఆ పచ్చడిని ఎలా నిల్వ చేయాలి, ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అని చెప్పని.
ఇంకా దాంట్లో నూనె ఎందుకు వేసారు, ఎక్కువ ఎందుకు వేసారు, ఎన్ని రోజులు బయట ఉంటే బాగుండిద్ది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పుల్ల పుల్లగా రాకుండా ఉంటుంది అని చెప్పని కొన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చారు. పచ్చడి గురించి స్టోర్ చేసుకునే విధానం కానీ అక్కడ డీటెయిల్స్ ఇచ్చారు. ఇంకా అదైతే పక్కన పెట్టాను. బాక్స్ అయితే ఇంక ఇలా వచ్చింది, లీకేజ్ అయితే ఏం లేదు. ఓకే, పైన ప్యాకేజ్ వాటికి సీల్ చేసిన తర్వాత ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అండ్ ఎప్పటి లోపు వాడాలని ఉంది. అది ప్యాక్ చేసిన టూ మంత్స్లో వాడేయాలంట. దాని మీద అయితే యూజ్ బై డేట్ ఇచ్చారు. టూ లేయర్ ప్యాకింగ్ ఇచ్చారు, త్రీ లేయర్ ప్యాకింగ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ వాళ్ళ లోగో ఉన్నది, లోపల లోపల వేరే ప్యాకేజీ అండ్ ఫైనల్గా ఇదనమాట. ఓపెన్ చేయగానే మంచి వాసన అయితే వచ్చింది. ఎలా అనిపించింది అంటే, ఇంకా నేను చెప్పాను కదా ఇంతకుముందు చికెన్ పికిల్ తిన్నానని చెప్పని, ఇంక సేమ్ అలానే వచ్చింది. ఏ పచ్చళ్ళు అయినా కానీ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా దినుసులే కదా వేసేది, సేమ్ అదే స్మెల్ అయితే వచ్చింది నాకు. కానీ దీంట్లో నూనె మాత్రం చాలా ఉంది. వాళ్ళు ముందుగానే మెన్షన్ చేస్తారు కదా, నూనె ఎక్కువ వేసాము దీనికోసం నిల్వ ఉండడం కోసం అని చెప్పి. ఫస్ట్ మా వారికి పెడితే reply చూడండి ఎలా ఉందో.
Not bad, some better.
ఎందుకని? నీకేం ఫ్లేవర్ కనిపిస్తుంది దాంట్లో?
అంటే ఎక్కువ ఎలా ఉందంటే ఇది it's like ఉసిరికాయ పచ్చడిలాగా ఉంది, కానీ prawms pickle లాగా అనిపించలేదు. అసలు prawms pickle తిన్నట్టు కూడా అనిపించలేదు యాక్చువల్గా.
ఇదేంటబ్బా మా వారు ఉసిరికాయ పచ్చడి అంటున్నారు, కనీసం చికెన్ పచ్చడి కూడా అనుకున్నా అని చెప్పని నేను ట్రై చేస్తానని చెప్పి నేను ట్రై చేశాను. ఈ పికిల్ని అయితే నేను ఫస్ట్ టైం తింటాం కదా, ఇంక ఎలా ఉంటుంది ఏందనుకున్నాను. ఆ మొక్క అయితే తింటే ఉంది నాకు ఉప్పే ఉప్పు తిన్నట్టే ఉందన్నమాట. నాకు ఎందుకు ఉప్పగా అనిపించింది అని చెప్పాను. మా వారు ఉప్పు ఏం లేదులే అంతగా అని చెప్పన్నారు. అంటే నేను కొంచెం ఉప్పు తక్కువ తింటాను కదా అలా అనిపించిందేమో అనుకున్నాను.
పోయినట్టుంది, ముక్కకు ఉప్పు పట్టినట్టుంది బాగా. ఉప్పు అయితే బాగుంది.
కొంచెం పచ్చడి నాకు నాకు కూడా ఇది కూడా తెచ్చింది, దీని మీద ఉంది కూడా.
పికిల్ తిన్న ఫీలింగ్ రావట్లేదు. టేస్ట్ ఏం లేదు అసలు. నూనెలో ఉప్పు కారం కలుపుకుని తిన్నట్టుంది లిటరల్లీ. అస్సలు బాగా. ఆ మొక్క ఒక్కటి ఉంది అంత.
మా హస్బెండ్ ఉసిరికాయ ఫ్లేవర్ లాగా ఉందంటే ఎందుకు అనుకున్నాను, చికెన్ పికిల్ లాగన్నా ఒక రకంగా ఉంటుంది, ఉసిరికాయ పచ్చడి లాగా ఉంది అంటే ఉసిరికాయ పచ్చళ్ళలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండదు కదా, ఆ ఫ్లేవర్ ఎలా వచ్చింది మీకు అని చెప్పి నేను అన్నాను. ఎందుకంటే ఫస్ట్ తను టేస్ట్ చేశాడు కాబట్టి. బట్ ఇప్పుడు నాకేమనిపిస్తుంది తెలుసా, ఈ ఓన్లీ వెల్లుల్లి ఉప్పు కారమే వేసినట్టున్నారు దీనిలో, ఉసిరికాయ లానే అనిపించింది నాకు కూడా. సారీ.
ఫైనల్గా నా రివ్యూ అయితే పిక్కిల్ అయితే అసలు పిక్కిల్ తిన్న ఫీలింగే లేదు. అండ్ ఉప్పు కారంలో తిన్నట్టు ఉంది, వెల్లుల్లి వాసన వస్తుంది అండ్ మసాలా వాసన అయితే ఏమీ రాలేదు. నేనైతే రేటింగ్ అయితే ఇవ్వలేనండి, అస్సలు బాగాలేదు, నాకైతే అస్సలు నచ్చలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఆ ఛానల్ చూసి ఎంతో ఎక్సైట్మెంట్తో ఆర్డర్ పెట్టాను, బట్ చాలా డిసప్పాయింట్ అయ్యాను. నాకైతే ప్రాన్స్ పికిల్ అయితే నచ్చలేదు. మిగతా పికిల్స్ ఎలా ఉన్నాయో తెలియదు, ఇదైతే నాకైతే నచ్చలేదు. ఇదైతే my genuine review అండి. ఎవరికి వాళ్ళు పాపులర్ అవ్వడం కోసం వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు కదా, బట్ ప్రమోషన్స్ చేసే వాళ్ళు వాళ్ళకి మనీ వస్తే ఏం చేస్తారని నాకు తెలుసు. మనకైతే ప్రమోషన్స్ ఏం కాదు కాబట్టి మనం రివ్యూస్ జనరల్గా ఇచ్చేస్తాం, మనకి పోయేది ఏం లేదు కదా. మెయిన్గా నేను సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ కోసమే ఈ ఈ రివ్యూ అయితే ఇచ్చానండి. నాకు ఎవరితో సపోర్టు లేదు, సంబంధమే లేదు నాకు అసలు. మిగతా పచ్చళ్ళు ఏమైనా ట్రై చేయమంటే అవి కూడా ట్రై చేస్తాను, మీ ఇష్టం అండి. మీకు ఏమి మీ పికిల్స్ ఏమైనా ట్రై చేయండి అండ్ నా కామెంట్స్ పెడితే నేను ఆ కామెంట్స్ ట్రై చేస్తాను.